పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు భారత రాష్ట్ర సమితి భవిష్యత్ మనుగడను నిర్ధారించనున్నాయా? ప్రస్తుతం తెలంగాణలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే అలాగే అనిపిస్తున్నది. ఈ ఎన్నికల్లో కనీసం 5 సీట్లైనా గెలుచుకోకపోతే ఫలితాల తర్వాత brs ఉనికి ప్రమాదంలో పడుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటివరకు వచ్చిన ప్రీపోల్ సర్వేలన్నింటిలోనూ brs 1 లేదా 0 సీటు సాధిస్తుందని సెఫాలజిస్టులు అంచనా వేస్తూ వస్తున్నారు. brs నేతలు మెజార్టీ స్థానాలు గెలుచుకుంటామని సభల్లో చెబుతున్నప్పటికీ కనీసం 4-5 సీట్లైనా సాధించాలని ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తున్నది. ఇందుకు తగినట్టుగానే ఖచ్చితంగా గెలిచే అవకాశాలున్న నియోజకవర్గాలను ఎంపిక చేసుకుని వాటి మీదనే దృష్టి సారించినట్లు సమాచారం. గ్రామీణ ఓటర్లలో congress ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతున్నదని, ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో తమకే పడతాయని ఆ పార్టీ నేతలు విశ్వాసంతో ఉన్నారు. కానీ జరుగుతున్నవి పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి కాంగ్రెస్పై వ్యతిరేకత ఉంటే అది brs కంటే కూడా bjpకి బదిలీ అవ్వొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. దానికి మించి అసెంబ్లీతో సంబంధం లేదు కాబట్టి modi తిరిగి ప్రధాని కావాలని కోరుకునేవారు రామమందిర నిర్మాణం bjpకి ఓట్ల శాతాన్ని పెంచే అంశాలుగా భావిస్తున్నారు. తెలంగాణకు సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రీరామనవమి ఉత్సవాలను bjp పరోక్షంగా నిర్వహించింది. మందిర ప్రారంభం సమయంలో అక్షింతలు పంపించినట్టే ఇప్పుడు ఇంటింటికి శ్రీరామ కండువాలు పంపించింది. ఈ ప్రభావం ఎన్నికల మీద ఖచ్చితంగా చూపుతుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఈ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని విశ్లేషకులు చెప్తున్నారు. bjpకి ఎక్కువ సీట్లు వచ్చినా పర్వాలేదు, కానీ brs మాత్రం తిరిగి బలం పుంజుకోకూడదన్న ఎత్తుగడతోనే ఆయన ఎత్తుగడలు వేస్తున్నారంటున్నారు. ఇందుకు ఉదాహరణగా మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ను గెలిపించడానికి సునీతా మహేందర్ రెడ్డిని, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డిని గెలిపించడానికి దానం నాగేందర్ను నిలబెట్టడం, కరీంనగర్లో బండి సంజయ్ని గెలిపించడం కోసం ఇప్పటివరకు అభ్యర్థిని ప్రకటించకపోవడాన్ని చూపుతున్నారు. bjpకి 4-5 సీట్లు ఇస్తే ఎన్నికల తర్వాత modi సర్కారు తన ప్రభుత్వం జోలికి రాదని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే రెండు పార్టీలు కలిసి brs ను పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ బలపడకూడదన్న ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాయని భావిస్తున్నారు. ఈ క్రమంలో brs తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఏం చేస్తున్నదన్నది వేచి చూడాలి. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కో నాయకుడు brs ను వీడిపోతున్నారు. తాజాగా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా అధినాయకత్వానికి వ్యతిరేకంగా ప్రకటన చేశారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆ తర్వాత క్యాడర్ నుంచి వ్యతిరేకత వ్యక్తం కావడంతో ప్రస్తుతానికి వెనుకడుగు వేశారు. పలుచోట్ల పార్టీ క్యాడర్ చేజారుతున్నట్టు తెలుస్తున్నది. అయితే brs కు కొద్దో గొప్పో మంచి పరిణామం ఏమిటంటే ముందు నుంచి పార్టీని అంటిపెట్టుకున్నవారు, kcrపై బలమైన విశ్వాసం ఉన్నవారు ఎవరూ కూడా పార్టీని వీడడం లేదు. ఇప్పుడు పార్టీని వదిలేసిన వారంతా మధ్యలో మరో పార్టీ నుంచి brsలోకి వచ్చిన వారే. అయితే రోజురోజుకు ఒక్కొక్కరు వీడుతుండడం అసలైన కార్యకర్తల్లో నైరాశ్యం నింపుతున్నది. దీన్ని చూస్తుంటే బయటి పార్టీల నుంచి వచ్చిన క్యాడర్తోటే ఇప్పటివరకు పార్టీ నడిచిందా అన్న ప్రశ్న కూడా తలెత్తుతున్నది. వాస్తవానికి kcr పార్టీని స్థాపించిన నాటి నుంచి కూడా సంస్థాగత నిర్మాణంపై ఎన్నడూ దృష్టి పెట్టలేదు. తానే కేంద్రంగా పార్టీని నడిపిస్తూ వచ్చారు. తెలంగాణ ఏర్పాటుకు కొద్ది రోజుల ముందు మాత్రమే రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేశారు. ఒక పోలిట్ బ్యూరోను కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అవి నామమాత్రంగా మారిపోయాయి. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్లీనరీలు నిర్వహించేవారే తప్ప పార్టీ నిర్మాణంపై ఎన్నడూ పట్టించుకోలేదు. బయట నుంచి వచ్చిన కేశవరావును సెక్రటరీ జనరల్ అని పిలిస్తే ఆయనేమో తన బిడ్డ కోసం పార్టీని వీడి వెళ్ళిపోయారు. ktrను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ప్రధాన కార్యదర్శులను నియమించారు. బహుశా 2 సంవత్సరాల కింద జిల్లాలకు పార్టీ అధ్యక్షులను నియమించారు. ఈ అధ్యక్ష పదవులను ఎమ్మెల్యేలకే అప్పగించారు తప్ప ఇతర నాయకులకు అవకాశం ఇవ్వకపోవడం brs అధినేత పొరపాటనే చెప్పాలి. గ్రామస్థాయి నుంచి పార్టీ కమిటీలను ఏర్పాటు చేస్తామని ఏండ్ల తరబడి చెప్పుకుంటూ వచ్చారు తప్ప కార్యరూపంలోకి తీసుకుని రాలేదు. ఇప్పుడు ఓటమి పాలైన తర్వాత సభల్లోనో కార్యకర్తలతోనో తాము ఇన్నాళ్లు పట్టించుకోలేదని ఇకపై చూసుకుంటామని ktr, హరీష్లు చెప్తున్న మాటలు ఏ మేరకు కేడర్లో విశ్వసనీయత పెంచుతాయన్నది అనుమానమే. ఇప్పటికీ kcr మనసులో ఏమున్నదనేది కేడర్కు రీచ్ కావడం లేదు. ఓటమి తర్వాత ఆయన తన కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసం పెంచేందుకు ఏం ప్రయత్నం చేస్తున్నట్టు కనిపించలేదు. ఫలితాలు ఒకవేళ ప్రతికూలంగా వస్తే క్యాడర్ను కాపాడుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది. ఒకవైపు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఉద్యమకారులను దూరం చేసుకుంటున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత వారు పదవులను ఆశించడం సహజమే, కానీ వారిని పట్టించుకోలేదు, క్యాడర్ను పట్టించుకోలేదు. ఇప్పుడు పార్టీలో తెలంగాణ పేరు పోయింది, పార్టీకి ఉద్యమ పార్టీ అన్న ఉనికి పోయింది, అధికారము పోయింది. ఈ దశలో పార్టీ క్యాడర్ను కాపాడుకోలేకపోతే దాని పరిణామాలు పార్టీ అస్తిత్వానికే ప్రమాదకరంగా మారుతాయనడంలో సందేహం లేదు. ఇందుకోసం kcr అనుసరించే వ్యూహం ఏమిటన్నది వేచి చూడాలి.